అయితే nizamabad జిల్లా ఎర్రగట్ల మండలం తాళ్ళ రాంపూర్లో అక్కడ ఉన్నటువంటి గీతా కార్మిక కుటుంబాలని, అట్లాగే గీతా కార్మిక వృత్తి చేసుకునేటువంటి వ్యక్తులందరినీ గత 8 నెలలుగా సాంఘిక బహిష్కరణ చేసినప్పటికీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఆ గ్రామానికి సందర్శించకుండా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని పరిశీలించకపోవడంతో తీవ్రమైనటువంటి నిర్బంధం కొనసాగుతూ ఉన్నది. అదేవిధంగా అక్కడున్న గ్రామ వీడీసీల మాట వినలేదు అనేటువంటి పేరుతోటి గ్రామానికి సంబంధించినటువంటి గీత కార్మిక కుటుంబ మహిళల్ని పూజలు చేయకుండా గుడి నుంచి బయటకు గెంటి వేయటం అంటే ఈ దుర్మార్గమైనటువంటి చట్ట వ్యతిరేక కమిటీల్ని ఏ రకంగా ఈ అధికారులు పెంచి పోషిస్తున్నారో అర్థమవుతా ఉన్నది. వెంటనే ఈ గ్రామాభివృద్ధి కమిటీల్ని నిషేధించాలా, అక్కడ గ్రామ బహిష్కరణ ఎత్తివేయాలా, తాటి చెట్లని కాల్చినటువంటి వ్యక్తులను చట్టరీత్యా చర్య తీసుకొని వారికి నష్టపరిహారం చెల్లించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.